హలో అండి, నువ్వులు చింతపండు చట్నీ రెడీ అయిపోయిందండి. మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చింది అనుకుంటా. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈ చట్నీ తయారు చేసే విధానం చూపిస్తాను, మీరు ట్రై చేయండి, చూడండి. హలో అండి, అందరూ బాగున్నారా? నేను Premalatha Mamindla. ఈరోజు నేను నువ్వుల చట్నీ చేస్తున్నానండి. దానికోసం ఒక కప్పు నువ్వులు తీసుకున్నాను, ఒక పదిహేను పచ్చిమిర్చి తీసుకున్నాను, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు ఒక అర్ధగంట ముందు మంచిగా నీట్గా చేసుకొని గింజలు నార లేకుండా తీసుకొని కడిగి శుభ్రంగా నానబెట్టుకోవాలండి. ఇవి వేయించుకోవాలి. ఇది వట్టిగానే ఆయిల్ లేకుండా వేయించాలి, ఇవి ఆయిల్తో పాటు వేయించాలి. వేయించేటప్పుడు మళ్ళీ చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టినా కడాయి వేడైంది. ఇప్పుడు ఇది నువ్వులు వేయిస్తున్నాండి. ఒక కప్పు నువ్వులు. ఇవి వైట్గానే ఆయిల్ లేకుండా కొంచెం లైట్గా వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత మనము పచ్చిమిర్చి మాత్రం ఆయిల్లో వేయించుకోవాలి. ఇప్పుడు నువ్వులు లైట్గా వేగినాయండి. ఇవి పక్కన పెట్టేస్తా. చల్లారినాక మనము కొంచెం బరకగా పొడి పట్టేసుకున్నాక తర్వాత పచ్చిమిర్చి గిట్టేసి మెత్తగా పట్టేసుకోవాలి. ఇది కడాయి వేడైంది. ఇప్పుడు కొంచెం ఒక టీ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. మిర్చి గోలియాలి, మనము పచ్చిమిర్చి వేయించుకోవాలి. పదిహేను పచ్చిమిర్చి కట్ చేసినానండి. ఇలా చిన్న కట్ చేసుకోవాలి. చిటికెడేనండి, కొన్ని మెంతులు వేసుకోవాలి ఇందులో. టీ స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర టీ స్పూన్ తోటి వేసి ఇవి కాస్త వేగనివ్వాలి. మనం వేగిన తర్వాత పేస్ట్ పట్టేసుకోవాలి. ఒక చిన్న కటోరీడు కొత్తిమీర ఆకు వేస్తున్నాను. ఒక ఐదారు వెల్లుల్లి ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా లైట్గా వేగగానే చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాతనే మనం పేస్ట్ చేసుకోవాలి. పేస్ట్ చేసేటప్పుడు చింతపండు కూడా నానబెట్టింది చూపించిన కదండి, ఆ చింతపండు కూడా వేసేసుకొని సాల్ట్ తగినంత వేసుకొని మనం పేస్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత నేను మళ్ళీ చూపిస్తాను. హలో అండి, నువ్వులు ఆయిల్ లేకుండా వేయించినండి. వేయించి చల్లార్చిన పచ్చిమిర్చి, కొత్తిమీర ఆకు, వెల్లుల్లి, చింతపండు, నువ్వులైతే నూనెలో వేయించినండి. నువ్వులు, జీలకర్ర, ధనియాలు, కొత్తిమీర ఆకు ఆయిల్లో వేయించిన అన్ని చల్లార్చి ఇలా పేస్ట్ పట్టినండి. ఒక టీ స్పూన్ సాల్ట్ పట్టిందండి దీనికి. ఇప్పుడు పోపు స్టార్ట్ చేస్తున్నానండి. ఒకటిన్నర టీ స్పూన్ ఆయిల్ అండి. One and half spoon oil పడుతుంది. ఆయిల్ వేడైందండి. ఒక పావు స్పూన్ మినపప్పు, ఒక పావు స్పూన్ శనగపప్పు, ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, కొన్ని ఎక్కువ నేనండి, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక నాలుగు ఎండుమిర్చి అండి.
కొంచెము కరివేపాకు, కొంచెము కొత్తిమీర ఆకు వేసి కొంచెం పసుపు వేద్దాము. ఇది ఇంతేనండి. ఆఫ్ చేసేస్తున్నా. వేగిపోయినాయి ఇవన్నీ దినుసులు. అల్లం వెల్లిపాయ వేయొద్దండి ఇందులో. మనం టమాటా చట్నీ వాటిలో వేసుకోవాలి, ఇందులో వేయొద్దు. స్టవ్ ఆఫ్ చేస్తున్నాండి. మన ఛానల్ చివరి వరకు చూడండి. ఈ చట్నీ చాలా మంచిదండి, హెల్త్కు మంచిది. మళ్ళీ మనం తింటుంటే కూడా మంచి టేస్ట్గా ఉంటుంది. మీకు నచ్చితే పోపు చేసుకోవచ్చు, లేకుంటే లేదు. ఇది అన్నంలోకి, చపాతీలోకి, జొన్న రొట్టెకు, మక్క రొట్టెకు, పుల్కకు, రోటీకి, వైట్ రైస్కు చాలా చాలా బాగుంటుందండి. మీరు పోపు చేసిన కదండి, అది చల్లారింది. ఇప్పుడు నేను పేస్ట్ పట్టిన కదండి నువ్వులు గిట్ట, ఆ పేస్ట్ను ఇందులో వేసి కలుపుతున్నా. మనం కొంచెం పోపు చల్లారినాకనే కలపాలండి. ఇప్పుడు ఇలా కలపాలి పేస్ట్ అంతా వేసి. హలో అండి, నువ్వులు చింతపండు చట్నీ రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది చూడండి. మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చింది అనుకుంటా. అన్నంలోకి, చపాతీలోకి, జొన్న రొట్టెకు, మక్క రొట్టెకు ఫుల్ చాలా బాగుంటుంది. ఆ రెండింటికి, వైట్ రైస్కు, ప్రతిదానికి బాగుంటుంది. కానీ ఆ రెండింటి కాంబినేషన్ అయితే చాలా అద్భుతంగా ఉంటుందండి. మళ్ళీ నువ్వులు కూడా మనకు చాలా మంచిది. ప్రతి వంటలో కొంచెం వాడితే చాలా మంచిదని అనుకుంటా. మీకు నచ్చితే మాత్రం వాడండి, చాలా రుచిగా ఉంటుంది. ట్రై చేయండి, నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.